పెద్దలందరికీ మరియు బస్వాపురము టీచర్ బృందానికి, పిల్లలకు, గ్రామస్తులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. నేను, మాది దత్తాయపల్లి, చాలామందికి తెలిసే ఉంటుంది, బస్వాపురంలో. నేను రాయగిరి పట్వారిగిరి చేసిన. బస్వాపురము ఒక 12 మంది మా రాయగిరి శివారి కింద ఆసాము. అందుకనే ఒక క్రమశిక్షణ అన్నది ఎట్లొస్తుంది అంటే, మనము చిన్నప్పుడు పిల్లలను పెంచేటప్పుడే ఆ క్రమశిక్షణ మనం పెంచినట్టయితే క్రమశిక్షణ వస్తుంది. చిన్నప్పుడు మనము 4 ఏండ్ల కనుక పిల్లలకు క్రమశిక్షణగా పెంచి టీచర్లకు వాళ్ళ చేతులు పెట్టాలి. సార్, ఇప్పటి వరకు మేము మా పిల్లలను క్రమశిక్షణగా పెంచి మీకు ఒప్పచెప్తున్నాము. ఇదే క్రమశిక్షణ సాగించి మా పిల్లలను మీరు కలెక్టర్లను, డాక్టర్లను, ఇంజనీర్లను చేయగలరని కోరుకుంటున్నామని వాళ్ళ చేతిలో పెట్టినట్టయితే ఒక 3-4 సంవత్సరములేమో తల్లిదండ్రి తాన పెరుగుతారు పిల్లలు. అక్కడి నుంచి ఐఏఎస్ కానీ, ఐపీఎస్ కానీ, ఇంజనీర్ కానీ ఒక 25-24 సంవత్సరములు టీచర్ల నడుమ వాళ్ళు, టీచర్లు ఏ ప్రకారంగానైతే వాళ్ళను తయారు చేస్తారో అట్లా తయారవుతారు. మనము, మీకు ఎరుకుందో లేదో, ఒక మొద్దులు తీసుకుపోయేది మేము వడ్లోంతానికి. ఎంత వంకర మొద్దులు కానీ వాడు చక్కగా చేసి నాగలి దున్నేటట్టు చేసేది. నువ్వు ఎసంటన్నా తీసుకపో. అదే ప్రకారంగా టీచర్లు కూడా పిల్లలు 3-4 సంవత్సరముల వరకు క్రమశిక్షణ చేసి వాళ్ళ గొప్ప చెప్తే వాళ్ళను చక్కదిద్ది వడ్ల కమ్మరోళ్ళు ఏదైతే కట్టెను దువ్వాడబట్టి ఒక స్థాయికి తెస్తారో ఆ ప్రకారంగా స్థాయికి తెచ్చేటందుకు మన టీచర్ల బాధ్యత. అటువంటి టీచర్లు ఎంతోమంది ఉన్నారు. నా యొక్క సర్వీసులో నేను పట్వారిగిరి చేసిన, సర్పంచ్ చేసిన, పెత్తనం చేసిన, ఇన్నిట్లల్లో కూడా మా దత్తాయపల్లెల ఎంతోమంది టీచర్లు కూడా నేను చూసిన. అటువంటి టీచర్లు కూడా రూపాయికి దగ్గర దగ్గర బారాన మంది టీచర్లు అటువంటి వాళ్ళు ఉన్నారు. ఒక చారాన మంది మాత్రం ఇక వాళ్ళ యొక్క జీతానికి అంకితం అవుతారు. వాళ్ళకు ఈ పిల్లలతోటి దాంతో సాయం లేదు. కానీ బారాన మంది మాత్రం టీచర్లు వాళ్ళని చక్కగా చేసి మా ఊళ్ళే పిల్లలను చెడు బుద్ధి ఉన్న వాళ్ళను చక్క బుద్ధికి తెచ్చి పంపించిన వాళ్ళు ఉన్నారు. అదే ప్రకారంగా ఒక క్రమశిక్షణ కూడా పిల్లలను పెంచే బాధ్యత తల్లిదండ్రుల తాను ఉన్నది. అదే ప్రకారంగా రాజయ్య సార్ను కూడా నేను చిన్నప్పటి నుంచి క్రమశిక్షణకు కూడా ఆ 7, 8 తరగతి దాకా కూడా క్రమశిక్షణ లెక్క ప్రకారంగా చెప్పిన కాబట్టి ఆయన అట్లా తయారయ్యిండు. మరి అందరి తల్లిదండ్రులు కూడా పిల్లలు కూడా ఆ ప్రకారంగా చేసినాక పిల్లలది ఏమి తప్పు ఉండదు, పిల్లలది ఒక్క తప్పు కూడా ఉండదు. అటు తల్లిదండ్రి ఇటు టీచర్లది తప్పు. తల్లిదండ్రి క్రమశిక్షణ చేసి టీచర్లకు అప్పచెప్పాలి. తల్లిదండ్రి ఏమో అవతల కొట్టొచ్చినారా అంటే మంచి పని చేసిన బిడ్డ అంటే వాడు ఇంకో వాడిని కొట్టొస్తాడు. తల్లిదండ్రి ఎప్పుడైతే అవతల కొట్టించిండు అంటే యువతల ఇంకా రెండు కొట్టి ఎలగొట్టాలి. అట్లయితే వాని బుద్ధి వస్తుంది, అమ్మా నేను చేసింది తప్పు ఏమో అని. కనుక మొట్టమొదటి తల్లిదండ్రి వాళ్ళని క్రమశిక్షణ పెంచి టీచర్ల చేతిలో పెడితే వాళ్ళు అన్ని దాన్ని ఇక మన దుగాడ పడతారు. దుగోడ వీళ్ళేమో బాడిసతో తయారు చేస్తే వాళ్ళు దుగాడ బట్టి నున్నగా చేసి ఒక కళకు తెస్తారు. అది టీచర్లది. తతిమల గురించి మాట్లాడు నేను. టీచర్లు అంటే ఒక దేవునితో సమానం నా మనసుకు. ఎందుకంటే ఒక మనిషిని చెడ్డోడిని కూడా మంచితనానికి తేవాలంటే ఎంత కష్టమో టీచర్లకెరికే తల్లిదండ్రులకెరికే. వాడిని మంచితనం తేవాలంటే టీచర్లు ఎంతో కష్టపడవలసి వస్తుంది. అందుకని దయచేసి తల్లిదండ్రులు, బస్వాపురం నాకేం కొత్తది కాదు. నేను రాగిరి పటవారిగిరి చేసేటప్పుడు రూపాయికి బారాన మందం బస్వాపురం రైతులు రాగిరి భూముల్లో ఆసాములు. అందుకని పిల్లలను క్రమశిక్షణ పెంచి టీచర్లకు ఒప్పజెప్పి, ఒప్పజెప్పి సప్పుడు చేయకుండా ఊకుండొద్దు. టీచర్లు ఏ ప్రకారంగా మన బళ్ళల్లా మన బడిలో నడుపుతున్నారు, క్రమశిక్షణగా నడుపుతుండ్రా, టైంకు వస్తుండ్రా, పాఠాలు మంచిగా చెప్తుండ్రా, మన పిల్లలకు ఎంత పాఠాలు వచ్చినాయి, ఎంతవరకు చదువుతుండ్రు అన్నది కూడా మనం ఇంటికి వచ్చినప్పుడు వాళ్ళని చూసుకుంటుండాలి. ఆ టీచర్ ఏం చెప్పిండో ఆ పిల్లగానికి నాకేం పోయిందని తప్పు లేకపోతే కూడా అది కూడా బాధ కాదు. ఇంటికి వచ్చినాక మనం కూడా కొంత వాళ్ళను దుగోర పడుతుండాలి. ఆ ప్రకారంగా చేసినట్టయితే పిల్లలు రూపాయికి బారాన మంది బుద్ధిమంతులు అవుతారు. ఇన్ని చేసినా కానీ కొంతమంది ఉంటారు లేండి. ఇక వాళ్ళ పుట్టుకనే అసలు అనుకోవాలి. ఇక దానికి ఎవరేం చెయ్యలేము. కానీ ఈ అవకాశం ఇచ్చినందుకు పెద్దలకు, టీచర్లకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు చేసి, సరే, అందరూ కూడా మంచిగా చదువుకొని ఐఏఎస్, ఐపీఎస్, కలెక్టర్లు, ఇంజనీర్లు కావాలని కోరుకుంటూ నేను ముగిస్తున్నాను.
శ్రీ మాధవరం బొలయ్య గారు ఉపాధ్యాయ వృత్తి యొక్క పవిత్రత, ఉపాధ్యాయుల యొక్క ప్యూరిటీ, వీటి గురించి చాలా క్షుణ్ణంగా వివరించారు. మీడియా మిత్రులు గమనించాలి, బారానకు పైగా ఉపాధ్యాయులు చాలా మంచిగా ఉన్నారని తెలియజేసి మా యొక్క ఆత్మధైర్యాన్ని నింపినందుకు ప్రత్యేక ధన్యవాదాలు సార్. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ప్రసంగించే వక్తలకి అందరికీ విన్నపం, సారు యొక్క